లాస్ట్ వీడియోలో పచ్చి పసుపుతో ఏం చేస్తానది చూపిస్తాను కదా. ఈరోజు పచ్చి పసుపు పులుసు చేస్తున్నాను. ఈ పసుపుని శుభ్రంగా క్లీన్ చేసుకొని పైన ఉన్న పీల్ తీసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే అల్లం ముక్క కూడా చిన్నది తీసుకొని కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పసుపు, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలా మెత్తగా చేసుకుంటే పులుసుకి బాగుంటుంది. అలానే కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, కొంచెం మెంతులు, కరివేపాకు, ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్ని వేయాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం నానబెట్టాం కదా చింతపండుని, అది గుజ్జులా తీసి దాంట్లో వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అలానే సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో పులుసుకి బాగా ఆయిల్ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలేటట్టు బాగా ఉడికించుకోవాలి. త్వరగానే అయిపోతుంది పులుసు, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. నెలకు ఒకసారైనా ఇలా చేసుకొని తింటే చాలా మంచిది. మీకు ఈ పులుసు గురించి తెలుసా? కామెంట్ చేయండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.